ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు చేపలు ఇరగ తీసేస్తున్నారు. సామాన్యమైన విషయం కాదు. చూడండి, వెరీ గుడ్. మనోడు చేప పట్టాడు. ఏదిరా చేప అది? ఏ బాయ్స్ ఒకసారి చూస్తారా? ఇదే.
హాయ్ అన్న, దింపాను జర నన్ను పెట్టు.
ఫ్రెండ్స్ ఎస్ చేపలు చూద్దాం.
చికెనే ఉంది, చేపల ఫ్రై ఎందుకు అంటున్నాడు.
అమ్మమ్మమ్మమ్మ,
ఫస్ట్ అలాగే పడే లాగా, ఫస్ట్ లాగింది అలాగే లాగింది.
ఇంకొక 5 నిమిషాలు పడితే, అరగంట పడితే చేపలు నిండిపోతాయి. బకెట్ నిండుద్ది అనమాట. ఈరా వా వా వా, సూపర్ సూపర్. చేపలు
అటు పట్టుకో.
గుచ్చిపోయింది గుచ్చిపోయింది గుచ్చిపోయింది, చేప గుచ్చిపోయింది.
బాబాయ్ బాబాయ్ ఉన్నావా?
ఎవరు
డిక్కీ ఓపెన్ చేసి ఆ మక్క పొత్తులు అందులో కుమ్మరిచ్చి సంచి బయటికి.
అయ్యా తీసిద్దామా? ఓకే ఓకే, ఎందు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే తక్కువ మంది లేరు, ఎంత మంది ఉన్నారు చూడు. అది కర్రలు అయితే ఎన్ని ఉన్నాయో, 1 2 3 4 5 6 7, మొత్తం 8 మంది తీస్తున్నారు. అది తీ తీ తీ. ఒరే ఒరే ఒరే,
చేపలు లాగేస్తే
కరువు ఎక్కువ వెళ్తలేదు.
వీడియోగా మనకి ఎన్ని పడ్డాయరా? గట్టిగా పడ్డాయా?
లాగింది లాగింది. అది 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 పట్టుకో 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 పట్టుకో.
వా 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 వా, ఒరే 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 ఒరే,
రండి బాబా.
Very good.
Super super. రే ఇదేదో మెడకెత్తి చూడండి ఫ్రెండ్స్, మనోళ్ళు ఫిష్ ఎలాంటి ఫిష్ పట్టాడో మావాడు.
ఇచ్చేది అంతే అంతే. నీ కథ లేదు. అడుగుతుంది
అటు నుండి ఇటు తీయాలి, ఏది కాలకపోవద్దు. తోసేయి తోసేయి అంతే, అలా పెట్టేయి పెట్టేయి అంతే.
బాలుగాడికి ఈరోజు చేపల కూర.
రామానా.
ఇక ఫ్రెండ్స్ మనోడు పుష్ప పుష్ప 2 రజబా ఇవ్వాలి. సరైంది వదిలేసిందా? సౌండ్ వస్తుంది. ఇక్కడ ఉన్నవాడు మెడకై తిక్కపడదు. మూలకు రావట్లేదు. కాలు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అలా పట్టుకొని చూడ.
దారం దూరం పట్టనా, దారం దూరం పట్టనా మళ్ళీ.
ఓకే అబ్బా చాలే.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చూడండి ఫ్రెండ్స్, కట్ చేసుకోవాలా
ఏం బొక్కే
జర జర
రన్నింగ్.
ఏం చేస్తాను బొక్క అంటే ఇలాంటి వాటి
మా లాస్ట్ ఏదో డైలాగ్ వేసావు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది సింగిల్ రూట్. సింగిల్ రూట్ దగ్గర ఒక వంతెన ఉంది. వంతెనలోనైతే మన వాళ్ళు చేపలు పట్టడానికి వచ్చారు. చాలా బ్యూటిఫుల్
ఎలాగైనా చెప్తున్నా.
ఉన్నాయి గేలం కర్రలు. ఇగో ఇగో ఎవరికి దొరుకుతున్నాయో తెలియదు చేపలు. వావ్.
బాబు మరి స్మాల్.
సో ఫ్రెండ్స్, మనం పట్టుకున్న చేపలు ఇప్పుడు మనం వండబోతున్నాం.
లాసేరా లాసేయి.
ఏ
ఉల్లిపాయ.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అది వర్కౌట్ అవ్వలేదు, పెద్ద అండ, అందుకనేసి మార్చాం ఫ్రెండ్స్. మూడు కళాయిల్లో వండడం జరుగుతుంది. మూడు స్టవ్లు, గ్యాస్ బండలు మూడు.
జీరా పొడి
ఓకే
మూడిట్లేసానా?
ఫ్రెండ్స్, అన్నీ రెడీ అయిపోతున్నాయి. చేపలు రెడీగా ఉన్నాయి. చేపలు ఏం బాబా తీసేస్తున్నాం.
2 రూపాయలు దాకా కర్రీ మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, మూడు కళాయిలు చాలవని మా వాడు ఇంకో కళాయిలో తీస్తున్నాడు. చూడండి ఇంట్రెస్టింగ్.
మసాలా.
ఎవరైనా 3 గ్యాస్ బండల్లో వంటలు అంటే ఆసమాసం విషయం కాదు.
దాంట్లో వేసాను కదా.
ఏయ్ ఏయ్ ఏయ్. చూడండి ఫ్రెండ్స్, చేపలు వేస్తున్నాం, మర్చిపోయా మీకోసం.
మసాలా తీసేయండి, అంత ఎందుకు తీయదు.
మొత్తం 3 కళాయిల్లో 3 సరిపడ్డంత చేపలు వేస్తున్నాం. మరి
ఎక్కువ వేసేకండి, మళ్ళీ పొచ్చిపోయి పోద్ది మరిగేటప్పుడు.
ఇవి బోర బోరగా ఉన్నాయి ఇవి.
చింతపండు పులుపు వేయాలేం వేసాం. చింతపండు
ఇదిగోండి
పక్కలేదు
వేసాక ఇంకో రెండు చేపలు.
ప్లేట్లు
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
చింతపండు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక దాకా తింటాం, రేపు ఒక దాకా తింటాం.
మా వాడు రోజుకో దాకా తింటాడట.
డైలీ
లేదు ఫ్రెండ్స్, జోక్ చేశాడు.
దీంట్లో పోసుకో చింతపండు పులుసు.
చేసాం పని సాధించాం ఫ్రెండ్స్. గ్యాస్ ఎక్కడ రాము? సరే, ఈ చాయగడలు రూమ్కి రా. వస్తాయేమో
చేపల పులుసు, చేపల పులుసు మసాలా.
పోతుందమ్మా
అటు పక్క డౌన్ ఉన్నది చిన్నది.
పెడతాను.
దగ్గర పోతా.
ఇది కాదు, ఇది ఒకటి వచ్చింది.
అదే ఒక అచ్చికి ఒకటి ఇచ్చాడు.
మీ ఆంధ్రలో
మా మాస్టారు టేస్ట్ చూస్తున్నారు, ఉప్పు ఉందా లేదా.
ఏందో గిలి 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 ఇంకా చేస్తారు చూడు.
ఇంకా ఉన్న బోల్డు చేపలు మిగిలిపోతాయి
ఇంకా ఉండిపోయా.
ఉప్పు కారం కలిపేసి
అది తీసేసి అది పెట్టేద్దాం.
కర్రీ తీసేసి మళ్ళీ
అది తీసావు కదా బాబాయ్, ఆ చేపలకి.
రేపు రామని రేపు కూడా వెళ్దాం అంటున్నాడు. టైం పాస్ అవుతుందన్న రూమ్ కన్నా.
సాయంత్రం చేశాను. రాము ఇప్పుడు చూసాడు అనుకున్నా.
ఇంకో గిన్నె పట్టరా, మళ్ళీ కలుపు.
నాకైతే లేదు.
లేరండి.
Hi friends, okay, like చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.